Praise the Lord. బాగున్నారా? ఈరోజు మన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 41వ వచనం. కీర్తన 107 41వ వచనం. దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తును, వాని వంశమును మందవలే వృద్ధి చేయును. ప్రియమైన దేవుని బిడలారా, ఈరోజు మన వాక్యము వాని వంశమును మందవలే వృద్ధి చేయును అంటున్నాడు. మందవలే వృద్ధి చేయబడాలి అంటే ఇక్కడ ప్రభువారు జ్ఞాపకం చేసిన మాట ఏంటంటే, వానిని లేవనెత్తి అంటే మనుష్యుడు పడిపోయి ఉన్నాడు. కీర్తనల గ్రంథం 40వ అధ్యాయంలో దావీదు అంటాడు కదా, నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తెను అంటున్నాడు. లేవనెత్తి ఏం చేసినాడంట? క్రీస్తు అనే బండ మీద స్థిరపరిచినాడు. అంటే పడిపోయిన మనుషుణ్ణి యేసుప్రభు వారు లేవనెత్తేవాడు. ఎక్కడ పడిపోయినాడంటే పాపంలో, శాపంలో, అంధకారంలో, చీకట్లో, అనేక వ్యసనములలో పడిపోయినాడు. దాని నుండి లేవలేకపోతా ఉంటున్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను మనలను లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. యేసు ప్రభువారు ఆయన యొక్క సిలువ, ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క జాలి, ఆయన మరణ పునరుద్ధానము ద్వారా దేవుడు నిన్ను నన్ను మనలను లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. క్రీస్తుతో పాటు కూర్చుండబెట్టుకునేవాడుగా ఉంటున్నాడు. అయితే లేవనెత్తబడినటువంటి మనుషుణ్ణి దేవుడు ఏం చేస్తూ ఉంటున్నాడంట? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మందవలే వృద్ధి కలగచేయవాడు. ఈరోజు పాఠం పేరేంటిదంటే వృద్ధి కలగచేయువాడు. ఎలాంటి వృద్ధిని దేవుడు నీకు నాకు మనకు లేదంటే దేవుని బిడ్డలకు ఆయన అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఒక 7 విషయాలు మనము దేవుని బైబిల్ గ్రంథంలో నుంచి జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేసుకుంటాం. మొట్టమొదటిగా ఆదికాండము 17వ అధ్యాయము 6వ వచనం. ఆదికాండము 17వ అధ్యాయము 6వ వచనం. ఆయన అక్కడ అబ్రహాముతో, ఆయన నిన్ను అత్యధికముగా సంతానాభివృద్ధి కలగచేయుదును అంటున్నాడు. అంటే అబ్రహాముకు కలగజేసిన వృద్ధి ఏంటంటే సంతానాభివృద్ధి అంటున్నాడు. అంటే సంతానము లేకుండా అవమానముతో, నిందతో, ఎంతో దిగులుతో, బాధలతో అబ్రహాము జీవిస్తూ వచ్చినాడు. అయ్యో ఎంత ఇచ్చినా సరే నాకు ప్రియమైన వాళ్ళారా, ఏమి ఎలియాజరేనా నాకు వారసుడు అని దిగులు పడతా ఉంటాడు. ఎప్పుడైతే ఆ యొక్క దిగులు బాధపడతా ఉంటున్నాడో అలాంటి సందర్భంలో దేవుడు ప్రత్యక్షమై, అబ్రహామా భయపడకుము, నేను నీ కేడము నీ బహుమానము నీకు అత్యధిక మగును అంటాడు. నీకు సంతానాభివృద్ధిని కలగచేయుదును అంటాడు.
నీ యొక్క సంతానమును ఆకాశ నక్షత్రములలే ఇసుక రేణులలే చేస్తానంటున్నాడు. వాణ్ణి వంశమును మందవలే. మొట్టమొదటి వృద్ధి ఏంటంటే సంతానాభివృద్ధి. దేవుడు అబ్రహామును ఆశీర్వదించి సంతానాభివృద్ధిని కలగజేస్తూ వచ్చినాడు. రెండవదిగా అదే ఆదికాండము 17వ అధ్యాయం 20వ వచనంలో ఇస్మాయిల్తో అంటాడు, ఇస్మాయిలు అతనికి వానికి సంతానాభివృద్ధి కలగచేయుదును అంటాడు. 12 మంది రాజులు తన గర్భవాసమున జన్మిస్తారంటాడు. అదే ఆదికాండము ప్రియమైన వాళ్ళారా 47వ అధ్యాయము 27వ వచనంలో కూడా అంటాడు, ఇశ్రాయేలీయులు కరువు కాలంలో ఐగుప్తుకు వెళ్ళినప్పుడు ఇశ్రాయేలీయులకు సంతానాభివృద్ధిని కలగజేస్తానంటాడు. ఆదికాండం 28వ అధ్యాయము 3వ వచనంలో పడుకొని ఉన్నటువంటి యాకోబును లేవనెత్తి, భయపడకుము, నీవు పడుకొని ఉన్న స్థలము నీకును నీ సంతానమునకు నేను ఇస్తాను, తిరిగి ఈ స్థలమందు నీకు తీసుకొస్తానంట. అంటే యాకోబుతో కూడా సంతానాభివృద్ధి, దేవుడు వానిని వృద్ధి కలగ చేయువాడు. అంటే మొట్టమొదటి వృద్ధి పేరు ఏంటంటే సంతానాభివృద్ధి. అబ్రహాంతో అన్నాడు సంతానాభివృద్ధి కలుగజేస్తానని, ఇస్మాయిల్తో అన్నాడు సంతానాభివృద్ధి కలుగజేస్తానని, యాకోబుతో అన్నాడు సంతానాభివృద్ధి కలుగజేస్తానని, ఇశ్రాయేలుతో అంటున్నాడు కరువు కాలంలో ఐగుప్తుకు వెళ్ళినప్పుడు మిమ్మలను మీ యొక్క బిడ్డలను సంతానాభివృద్ధిని కలగజేస్తానంట. దేవుడు ఏమీ లేనప్పుడే వారిని ఏం చేస్తూ వచ్చినాడంట? సంతానాభివృద్ధి కలగజేస్తూ వచ్చినాడు. రెండవదిగా నిర్గమకాండము మొదటి అధ్యాయము, నిర్గమకాండము మొదటి అధ్యాయము 21వ వచనం, మంత్రసానులు ఇశ్రాయేలు దేవుడినికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధిని కలగజేసినాడు. రెండవ వృద్ధి పేరు ఏంటిదంటే వంశాభివృద్ధి. హెబ్రీ స్త్రీలు చురుకైన వారు, ప్రియమైన వాళ్ళారా, వారు ఆ మంత్రసానులు వారి కాన్పపీటల మీద ఆ ఫరో ఏం చేస్తూ వచ్చినాడంటే ఇశ్రాయేలు ప్రజలు ఇంకా వృద్ధి పొందించకుండా, ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క ఐగుప్తులలో వారు ఇంకా ప్రబలమై ఉండకుండా ఉండడానికి కొరకై వారి మగ శిష్యును చంపివేయాలని ఆజ్ఞ జారీ చేస్తూ వచ్చింది. వారి కాన్పు పీటల మీదనే వారిని చంపివేయుడు అన్నాడు. అయితే ఆ మంత్రస్థానంలో దేవునికి భయపడ్డారు. వారు ఏం చేయబడతారంటూ వస్తూ వచ్చినారంటే వారికి వంశాభివృద్ధిని కలగజేసిన. మోషే జన్మించినాడు. జన్మించిన తర్వాత ఆ తల్లి వారికి భయపడి నైలు నదిలో పడివేస్తూ ఉంటుంది. ఆ నైలు నదిలో పడివేయబడినా సరే దేవుడు ఆ యొక్క జమ్ము పెట్టెలో ఆ యొక్క మోషేను కాపాడుతూ వస్తూ వచ్చినారు. వారి వంశమును వృద్ధి కలగజేస్తూ వచ్చినాడు. వారిలో నుండి ఒక నాయకుడిని లేవనెత్తుకొని వారిని ఆ యొక్క బానిస సంఖ్యల నుండి విడిపించడానికి వారి ఆ ఐగుప్తుకు మోషేను పంపిస్తూ ఉంటాడు. అంటే ఆయన వంశాభివృద్ధిని కలగచేయవాడు. నీ వంశమును కూడా అపవాది ఎన్నో విధాలుగా ఇశ్రాయేలు ప్రజలను బాధిస్తూ వచ్చినట్టు, ఇశ్రాయేలు ప్రజల విషయమై ఏ విధంగా హతమార్చాలని అని ప్లాన్ చేస్తూ వచ్చినారో అలాగుంటున్నారేమో. అయితే దేవుడు నీ కుటుంబమును కూడా ఆయన వంశాభివృద్ధిని కలగచేయువాడు. యేసు ప్రభు వారు జన్మించినప్పుడు కూడా యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా, వాడిని మేము పూజిస్తామని కపట వేషముతో హేరోదు ఆ శిష్యును చూడడానికి కొరకై, ఆ శిష్యులను సంహరించడానికి కొరకై, ఆ 2 సంవత్సరాల ప్రాయం కలిగినటువంటి శిష్యులను హతమార్చడానికి కొరకై ఎంతో ప్లాన్ చేస్తూ వచ్చారు. అయితే దేవాతి దేవుడు ఆ యేసుక్రీస్తు అనే శిష్యును కూడా ఏం చేస్తూ వచ్చినాడు? తప్పిస్తూ వచ్చినాడు. ప్రభు యొక్క ఆ వంశాభివృద్ధిని దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చినాడు. నీవు నేను మనము ఆయన వంశాభివృద్ధిమై ఉంటున్నాం. యేసు ప్రభు సిలువేందు విశ్వాసం ఉంచినటువంటి అందరూ కూడా ప్రభు పిల్లలై ఉంటున్నారు. ప్రభు దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారిని వంశాభివృద్ధిని కలగజేస్తూ వచ్చినాడు. ఇశ్రాయేలు ప్రజలకు ఆయన ఏం చేస్తూ వచ్చినాడు? వంశాభివృద్ధిని కలగజేస్తూ వచ్చినాడు. ఆయన వృద్ధి కలగచేయువాడు. మూడో వృద్ధి చూడండి, రూతు గ్రంథము 4వ అధ్యాయము 12వ వచనం. రూతు గ్రంథము 4వ అధ్యాయము 12వ వచనం. అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు బోయాజుతో అంటారు, నీవు ఈ యౌవనరాలి విషయమై చూపిన ఆ ప్రేమకు ఆయన నిన్ను క్షేమాభివృద్ధి కలగజేయునుగాక, నీ కుటుంబమును ఒక రాహేలు కుటుంబం వలె చేయునుగాక, నీ కుటుంబమును ఇశ్రాయేలు కుటుంబములో పిల్లల వలె ఆయన అభివృద్ధి చేయునుగాక, ఆశీర్వదించునుగాక. బోయాజు రూతు విషయమై చూపిన ప్రేమను బట్టి, ఆ జాలిని బట్టి, ఆ కరుణను బట్టి, తను చేర్చుకున్న విధానమును బట్టి, తను చూపిన ప్రవర్తనను బట్టి బోయాజుకు క్షేమాభివృద్ధిని కలగజేసినాడు. రూతు ద్వారా, ఒక విధవరాలి ద్వారా, ఒక యవనురాలు ద్వారా, అవమానంతో నిందతో తన దగ్గరకు వచ్చినటువంటి ఒక స్త్రీ ద్వారా దేవుడు క్షేమాభివృద్ధిని కలగజేసినాడు. ఒక కుమారునిస్తూ వచ్చినాడు. ముసలితనములో వారిని రక్షించడానికి కొరకై, కాపాడడానికి కొరకై ఒక కుమారుణ్ణి ఆ రూతు ద్వారా దేవుడు నయోమికి అనుగ్రహిస్తూ వచ్చినారు. బోయాజు కుటుంబమునకు క్షేమాభివృద్ధిని కలగజేస్తూ వచ్చినాడు. ఆయన వానిని మందవలే వృద్ధి చేయువాడు. మొట్టమొదటిగా సంతానాభివృద్ధి, రెండో వృద్ధి ఏంటంటే వంశాభివృద్ధి, మూడో వృద్ధి ఏంటంటే క్షేమాభివృద్ధి, నాలుగో వృద్ధి ఏంటంటే రెండో దినవృత్తాంతం గ్రంథములో 26వ అధ్యాయం 8వ వచనం. రెండో దినవృత్తాంతములో 26వ అధ్యాయము 8వ వచనం. ఆయన వారికి నానాటికి బలాభివృద్ధిని కలగజేసినాడు. ఉజ్జియా దేవుని సన్నిధిలో బలాభివృద్ధిని పొందినాడు.
అంటే తన యొక్క బలము దినదినం ఏమైపోయిందంటే అభివృద్ధి పొందుతూ వస్తూ వచ్చింది. బలాభివృద్ధిని కలగజేయినాడు. ఉజ్జియా 52 సంవత్సరాలు యెరూషలేములో దేవుణ్ణి సేవిస్తూ వచ్చినాడు, దేవుణ్ణి ఆశ్రయిస్తూ వచ్చినాడు. 16 సంవత్సరాల ప్రాయంలో రాజుగా అభిషేకించబడ్డాడు. 52 సంవత్సరాలు యెరూషలేములో దేవుని రాజ్య బిడలకు రాజ్య పరిపాలన చేస్తూ వచ్చినాడు. ఆయన ఉజ్జియాకు ఏం చేస్తూ వచ్చినాడంట? బలాభివృద్ధిని కలగజేసినాడు. శక్తిహీనులకు బలాభివృద్ధిని కలగచేయువాడు ఆయనే. సొమ్మసిల్లిన వారికి బలపరచువాడు ఆయనే. కోరాహు కుమారులు 84వ కీర్తన మరి ప్రియమైన వాళ్ళారా 7వ వచనంలో వారు దేవుని మందిరమును ఆవరణం చూడవలని ఎంతో ఆశతో దేవుని సన్నిధిలో ఆనందంతో వచ్చినప్పుడు ఆయన వారికి బలాభివృద్ధిని కలగజేసినాడు. ఆ అపవాది మీద బలం, ఆ పాపం మీద బలం, ఆ పాతాళపు యొక్క నరకం నుండి తప్పించబడేటటువంటి శక్తి బలమును దేవుడు అనుగ్రహిస్తూ వచ్చినాడు. యెహోవా నీ వంటి బలాఢ్యుడు ఎవడు అంటాడు కీర్తనాకారుడు 89వ అధ్యాయంలో. దావీదుకు ఆ బాహు బలమును చూపిస్తూ వచ్చినాడు. బలాభివృద్ధిని కలుగ చేయు దేవుడు. నువ్వు ఇంకా బలహీనుడుగా ఉంటున్నావేమో, బలం లేకుండా ఉంటున్నావేమో, శక్తిహీనుడుగా ఉంటున్నావేమో, దేవుడు నీకు బలాభివృద్ధిని కలుగజేస్తాడు. 12 సంవత్సరాల నుంచి వ్యాధితో బలహీనురాలుగా ఉన్నట్టు స్త్రీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆమె శక్తిమంతురాలు అయిపోయింది. ఆమెను బలాభివృద్ధి కలగజేస్తూ వచ్చినాడు. నీవు కూడా అనేక బలహీనతలో ఉంటున్నావేమో, దేవుడు నిన్ను బలపరుస్తాడు. పౌలు అనేక బలహీనతల్లో ఉన్నాడు, అయితే తనను బలపరుస్తూ వచ్చినారు. బలాభివృద్ధిని కలగచేయవాడు. 4 విషయాలు. మొట్టమొదటిగా సంతానాభివృద్ధి కలగచేయ దేవుడు, వంశాభివృద్ధి కలగజేయ దేవుడు, క్షేమాభివృద్ధి కలగజేయు దేవుడు, బలాభివృద్ధి కలగజేయు దేవుడు. ఐదోదిగా చూడండి, లూకా సువార్త 17వ అధ్యాయము 5వ వచనం. లూకా సువార్త 17వ అధ్యాయము 5వ వచనం. అపోస్తులలో ప్రభు దగ్గరకు వచ్చి అంటున్నారు, ప్రభువా మా విశ్వాసమును వృద్ధి పొందించుము అంటాడు. అంటే విశ్వాసమును దేవుడు ఏం చేస్తాడంట? వృద్ధి పొందిస్తాడంట. ఒక అధికారి దేవుని సన్నిధికి వచ్చి, ఒక శతాధిపతి తన యొక్క రాజ్యంలో ఒక అధికారి మరి అనారోగ్యంతో ఉన్నప్పుడు దేవుని సన్నిధిలోకి వచ్చి, అయ్యా నీవు మాట మాత్రం సెలవిమ్ము, ఆ మనుషుడు బాగైపోతాడంట.
ఇంత విశ్వాసము ఇశ్రాయేల్లో నేను చూడలేదంటాడు. అంటే దేవుడు మాట సెలవిస్తే చాలు ఆ మనుషుడు బాగైపోతాడనే విశ్వాసముతో దైవ సన్నిధికి రాగలుగుతూ వస్తూ వచ్చినాడు. తన విశ్వాసమును దేవుడు వృద్ధి పొందిస్తూ వచ్చినాడు. నీవు కోరినట్టే నీకు జరుగునుగాక అంటాడు. విశ్వాసమును బట్టి హేబేలు శ్రేష్టమైన వాటిని దేవుని కొరకే అర్పిస్తూ వచ్చినాడు. దేవుని చేత అంగీకరించబడ్డాడు. విశ్వాసమును బట్టి దానియేలు సింహపు నోళ్లను మోయిస్తూ వచ్చినాడు. విశ్వాసమును బట్టి ఆ దేవుని యొక్క దూతలను తను చేర్చుకున్నట ద్వారా రాహాబు తన కుటుంబము ఆ యొక్క ఉగ్రత నుండి, ఆ తెగుళ్ళ నుండి, నాశనకరమైనటువంటి ఆ తెగుల నుండి తప్పించబడతా వస్తూ వచ్చింది. విశ్వాసమును బట్టి ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేస్తూ వచ్చినారు. విశ్వాసమును బట్టి యెరికో గోడలు పడిపోతూ వస్తూ వచ్చినాయి. విశ్వాసమును బట్టి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యము అంటాడు. విశ్వాసమును బట్టి దయ్యములను వెలగొట్టారు. విశ్వాసమును బట్టి హానికరమైనటువంటి వాటి మీద విజయం పొందగలుగుతూ వస్తూ వచ్చారు శిష్యులు. విశ్వాసమును వృద్ధి పొందించే దేవుడు ఆయన వానిని లేవనెత్తి వాని మందను మందవలే వృద్ధి కలగచేయవాడు. నిన్ను నన్ను మనలను వృద్ధి కలగచేయాలంటే నీవు నేను మనము లేవనెత్తబడాలి. పాపంలో మనుషుడు పడిపోయినాడు, చీకట్లో మనుషుడు పడిపోయినాడు, పాతాళం వైపు పరుగులెత్తుతూ ఉంటున్నాడు, అపరాధంలో పాపంలో చనిపోయి పడిపోతూ ఉంటున్నాడు. ఆ మనుషుడు లేవనెత్తబడాలంటే యేసుప్రభు వారికి సిలువ మార్గమే శరణ్యం. యేసుప్రభు వారి యొక్క సిలువే ఆ మనిషిని లేవనెత్తుతుంది. ఆ సిలువే నిన్ను బ్రతికిస్తుంది. ఆ సిలువే నిన్ను క్షమిస్తుంది. యేసుప్రభునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ పాప క్షమాపణ పొందెదరు. నిన్ను కూడా ఆయన సంతానాభివృద్ధిని కలగజేస్తాడు, వంశాభివృద్ధిని కలగజేస్తాడు, క్షమాభివృద్ధిని కలగజేస్తాడు, బలాభివృద్ధిని కలగజేస్తాడు, విశ్వాసమును వృద్ధి కలగజేస్తాడు. ప్రభువునందు యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ పాప క్షమాపణ పొందెదరు. Praise the Lord.